రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. వైట్ బీన్స్ కిలో పదహైదు నుండి ఇరవై రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో ఇరవై ఎనిమిది రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో పదహైదు నుండి ఇరవై రూపాయలు, సన్న చిక్కుడ కిలో ముప్పై రూపాయలు, ముళ్ళ కాకర పెద్ద కాకర కిలో పదహైదు నుండి ఇరవై రూపాయలు, పన్నీర్ కాకర కిలో ఇరవై నుండి ముప్పై రూపాయలు, క్యారెట్ కిలో ఇరవై రూపాయలు, ముల్లంగి కిలో ఎనిమిది రూపాయలతో నుండి పదమూడు రూపాయలు, బెండకాయలు కిలో ఎనిమిది నుండి పన్నెండు రూపాయలు, వరి వంకాయ కిలో పది నుండి పద్నాలుగు రూపాయలు, పాల్యం వంకాయ కిలో ఇరవై రూపాయలు, ఉజాలా వంకాయ కిలో పది నుండి పదహైదు రూపాయలు, సొరకాయ కిలో పది రూపాయలు, బీరకాయ కిలో పదహైదు నుండి ఇరవై రూపాయలు, అలసంద కిలో ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రూపాయలు, పచ్చిమిర్చి కిలో ముప్పై నుండి నలభై రెండు రూపాయలు, ముప్పై ఐదు కే క్యా ముప్పై ఐదు కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి యాభై రూపాయలతో నుండి వంద రూపాయలు, కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసులు కాలీఫ్లవర్ వచ్చేసి వంద రూపాయలతో నుండి నూట ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ పద్దెనిమిది కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి వంద రూపాయలతో నుండి నూట ముప్పై నూట నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే A one grade tomato top number one quality వచ్చేసి రెండు వందల నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. స్వీట్ కార్న్ కిలో ఎనిమిది రూపాయలతో ఉండి పది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోట మార్కెట్లో మధ్యాహ్నం మూడు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. గమనిక, రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ బట్టి వీకోట మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. రైతులందరూ కూడా క్వాలిటీ గ్రేడింగ్ పద్ధతిని పాటిస్తే ఒక రూపాయి నుండి ఐదు రూపాయల ధర ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయి. దయచేసి అందరూ కూడా గ్రేడింగ్ పద్ధతిని పాటించండి, ధరలు ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయి.